సమాజంలో నెలకొన్న సమస్యలను తన కలం ద్వారా పరిష్కార మార్గం చూపిన గొప్ప వ్యక్తి ఆర్ఎన్ గోపాలకృష్ణ అని, ఆయన పేరు మీద వచ్చే ఏడాది నుండి స్మారక జర్నలిస్ట్ అవార్డు ప్రదానం చేయనున్నట్లు సినీ దర్శకులు దిలీప్ రాజా పేర్కొన్నారు. సీనియర్ పాత్రికేయులు, విశ్రాంత ఉపాధ్యాయులు గోపాలకృష్ణ ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని జరిగిన కార్యక్రమంలో ఆయన అందించిన సేవలను కొనియాడారు. స్థానిక రామలింగేశ్వరపేట గురవయ్య కాలనీ సమీపంలో గల బ్రాహ్మణ అపర కర్మశాల సమావేశపు హాల్ నందు సీనియర్ పాత్రికేయులు, విశ్రాంత ఉపాధ్యాయులు గోపాలకృష్ణ ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని సంస్మరణ సభ నిర్వహించారు. అర్చక సంఘం నాయకులు మేడూరి శ్రీనివాసమూర్తి అధ్యక్షతన జరిగిన సమావేశంలో గోపాలకృష్ణ చిత్రపటానికి పలు రంగాల ప్రముఖులు, పాత్రికేయులు, వైఖానస సంఘీయులు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దిలీప్ రాజా మాట్లాడుతూ పాత్రికేయ రంగంలో విశేష సేవలు అందించిన గోపాలకృష్ణ పేరుతో రానున్న సంవత్సరం నుండి స్మారక జర్నలిస్ట్ అవార్డు ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. పాత్రికేయుడిగా, ఉపాధ్యాయుడిగా, వైఖానస పండితుడిగా గోపాలకృష్ణ నేటి తరానికి స్ఫూర్తిగా నిలిచారని అన్నారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు మాట్లాడుతూ ఆర్ఎన్ గోపాలకృష్ణ తన జీవన ప్రయాణంలో రాజకీయాల వైపు నడిపించిన గురుతుల్యునని పేర్కొన్నారు. ఆయన లేని లోటు తీరదన్నారు. కార్యక్రమంలో గోపాలకృష్ణ కుటుంబ సభ్యులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి, వేదాంతం విష్ణు భట్టాచార్యులు, అద్దెపల్లి యోగానంద శ్రీనివాస్, అద్దెపల్లి హరికృష్ణ, దీవి అజిత్ కుమార్, అగ్నిహోత్రం సునీల్, సీనియర్ పాత్రికేయులు బిఎల్ నారాయణ, ఎస్ఎస్ జహీర్, వెంకటేశ్వరరావు, సత్యదేవ్, అర్చక సంఘ నాయకులు డాక్టర్ తమిరిస అనంతాచార్యులు, తమిరిస వే రిపీట్ తమిరిస రఘు, వేదాంతం మాధవ్ కుమార్, నారాయణం కమలకుమార్, దీవి యోగానంద చక్రవర్తి, ప్రముఖ శిల్పి అక్కల రామకృష్ణ, నాయకులు శివారెడ్డి, పలువురు సీనియర్ పాత్రికేయులు, ప్రముఖ రంగాల ప్రముఖులు, వైఖానస సంఘీయులు పాల్గొన్నారు.
గోపాలకృష్ణ గారు ఎక్కడున్నా నా నమస్కారం స్వీకరిస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే ఆయనకి నాకున్న సంబంధం చాలా దగ్గరే సంబంధం. అది ఎట్లా అంటే, నేను ఈ రోజున సినిమాలకి దర్శకుడిని అయ్యాను అంటే, ఈ స్థాయికి వచ్చానంటే, ఆ రోజున ఆయన నన్ను ఒక విలేకరిగా తయారు చేశాడు. ముందు ఎప్పుడు నాకు పద్దెనిమిది పద్దెనిమిదో సంవత్సరం పంతొమ్మిదో సంవత్సరం నన్ను ఈనాడు విలేకరిగా చేశాడు ఆయన. ఇరవైలోనూ విలేకరిగా చేసినాక ధైర్యం అనేది ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి పరిచయాలు పెరగటం, దానికి తోడు నా వృత్తిరీత్యా నేను ఈరోజు దర్శకుడిని కాగలిగానంటే దానికి ప్రేరణ గోపాలకృష్ణ గారనే చెప్పగలను. ఎందుకంటే గోపాలకృష్ణ గారు ఒక చాలా మల్టీ టాలెంటెడ్ పర్సన్. ఆయన కుమార పంక్తులు ఏం తయారవుతాయి? పంపులు తయారవుతాయి. డబల్ హార్స్ మినపగుళ్ళు మినపగుళ్ళు తయారవుతాయి. గోపాలకృష్ణ గారి దగ్గర ఏం తయారవుతారు? జర్నలిస్టులు తయారవుతారు. జర్నలిస్టులను తయారు చేసే ఒక కర్మాగారం గోపాలకృష్ణ గారు. వచ్చే సంవత్సరం ఇదే రోజు నుంచి ఆర్ఎన్ గోపాలకృష్ణ స్మారక జర్నలిస్ట్ అవార్డుని అనౌన్స్ చేస్తున్నాం.
దానికి అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటా, కుటుంబ సభ్యులు ఎవరో రూపాయి పెట్టుకొని అక్కర్లా. ఒక విలేకరిని గుంటూరు, కృష్ణా ఈ రెండు జిల్లాల్లో ఒక మంచి విలేకరిని తీసుకొస్తే ఆ విలేకరికి దండయొద్దు, కళాలతో దండయొద్దాం. గోపాలకృష్ణ గారి బొమ్మ పెట్టేసి గోపాలకృష్ణ గారి పేరిట ఆర్ఎన్ గోపాలకృష్ణ స్మారక అవార్డు ఇచ్చి ఆయన చనిపోయినా కానీ బతుకునేటట్టు చేయాలన్నది నా ఆలోచన, నా భావన. దానికి కుటుంబ సభ్యులు కూడా అంగీకరించాలి.
ఆయన స్ఫూర్తితో ఇందాక దిలీప్ రాజా చెప్పాడు, వేమూరు విజయభాస్కర్ గారు చెప్పారు. ఇంట్లో ఏ ప్రతి మగవాడు సమాజంలో గౌరవంగా తిరగాలన్నా, సమాజం పట్ల అభిప్రాయం మంచి అభిప్రాయం ఉండాలన్నా కూడా మరి వారి యొక్క సతీమణి మహాతల్లి వారు గోపాలకృష్ణ గారు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వచ్చారు అనేటువంటి ఎప్పుడు అడిగేటువంటి ఆలోచన మాత్రం వారి యొక్క సతీమణి ఎప్పుడు చేసేది కాదు. ఆయన పొద్దున లేచిపోతే రాత్రికి ఎప్పుడో వచ్చేవాడు, భోజనం చేసేవాడు చేయలేడు. రకరకాలుగా ప్రజలు ఎవరికి ఏ రకమైన ఆపద వచ్చినా, ఏ సమయం వచ్చినా కూడా కుటుంబానికన్నా కూడా ప్రజలకు ఎక్కువ టైం కేటాయించి వాళ్ళ సమస్యల పట్ల ఎక్కువగా శ్రద్ధతో చూసేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి జర్నలిస్టులోనే కాదు, సమాజంలోనే అందరికీ అందుబాటులో ఉంటూ ఆయనకి కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీ లేవు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి స్ఫూర్తితో ముందుకెళ్ళినటువంటి వ్యక్తి గోపాలకృష్ణ గారు.
ఆర్ఎన్ గోపాలకృష్ణ గారి గురించి మనందరం కూడా తెలుసుకున్న విషయాలు అనేవి అనేకం ఉన్నాయి. తెలియని ఇంకొక కొత్త కోణం ఏంటంటే వారు సా సాంస్కృతిక రంగాలతో పాటు ఆధ్యాత్మిక రంగంతో పాటు పాత్రికేయ రంగంలో కూడా అనేక సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి. మా కుటుంబ సభ్యులందరి తరఫున మీ అందరికీ కూడా ఒక విన్నవించుకుంటుంది ఏంటంటే, tenaliలో ఇందాక దిలీప్ రాజా గారు చెప్పినట్టుగా ప్రతి ఏడాది ఆయన వర్ధంతి రోజున ఒక ఆర్ఎన్ గోపాలకృష్ణ స్మారక జర్నలిస్ట్ అవార్డు అని చెప్పి ఇస్తామని చెప్పి ప్రకటించడం చాలా సంతోషించదగ్గ విషయం. వారికి మా కుటుంబ సభ్యులందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే మేము కోరుకుంటుంది ఏంటంటే, జర్నలిస్ట్ రంగంలో tenaliలో ఆయన చేసినటువంటి సేవలు అనేది నిరుపమానం. దానికి గుర్తింపుగా మీ అందరి యొక్క సహాయ సహకారాలతో tenaliలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని ప్రముఖ పాత్రికేయులు నారాయణ గారిని, శంకర్రావు గారిని కూడా సభాముఖంగా కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆధ్యాత్మిక రంగంలో, సాంస్కృతిక రంగాల్లో చేసినటువంటి మహానుభావులను మన విగ్రహాలని tenaliలో ఏర్పాటు చేసుకున్నాం. జర్నలిస్ట్ రంగంలో సేవలు అందించినటువంటి మన గొప్ప వ్యక్తిగా ఆర్ఎన్ గోపాలకృష్ణ గారు ఉన్నారని దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. దాన్ని మనందరం కూడా గుర్తించి జర్నలిస్ట్ అందరూ కూడా ఏకతాటిగా నిలబడి వారి యొక్క కాంస్య విగ్రహాన్ని మనం tenaliలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పని కోరుకుంటాం. దానికి మా కుటుంబ సభ్యులందరి తరఫున కూడా మేము వెన్ను వెన్నుదన్నుగా నిలబడి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటాం. ఈ యొక్క కార్యక్రమాన్ని నారాయణ గారు ప్రధానంగా, ఎందుకంటే ప్రత్యేకించి వారు చెప్తున్నారంటే వారికి వారికి ఉన్న సాన్నిహిత్యం అంత గొప్పది.